Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి టీవీఎస్ విక్టర్ బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండికి కానీ ఎక్కడైనా స్క్రాచెస్ కానీ అటువంటి ఏం లేవండి. బండి పట్టడం కానీ స్క్రాచెస్ కానీ ఏం లేదు. బండి అంతా ఫుల్ క్వాలిటీ, నేను చెప్పడం కాదు, ఒకసారి బండి కూడా చూపిస్తాను, ఫుల్గా చూడండి ఒకసారి నీట్గా. చూడకుండా అయితే ఫోన్ చేయొద్దు. ఫ్రంట్ టైరు, బ్యాక్ టైర్ రెండు టైర్లు కొత్త టైర్లు అండి, ట్యూబ్ టైర్లు కొత్త టైర్లు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. బండికి ఇంజన్ కానీ చైన్ స్ప్రాకెట్స్ కానీ ఎక్కడ ఏమి డ్యామేజ్లు అవ్వడం కానీ ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏం లేవు. బండి అంతా నీట్గా ఉంది. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి, బిఎస్ ఫోర్ రెండు వేల పద్దెనిమిది. చూడండి, ఎక్కడ పెయింట్ డల్ అవ్వడం కానీ తుప్పు పట్టడం, రస్ట్ పట్టినట్టు కానీ అట్లాగే ఏమీ లేదండి. చాలా నీట్గా ఉంది బండి. బ్యాక్ టైర్ కూడా కొత్త టైర్ అండి, ట్యూబ్ టైరే కానీ కొత్త టైరు. ఈ బండి డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్ ఉండండి స్పా స్పాట్లో. కాకపోతే ట్రాన్స్ఫర్ అయితే నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అవ్వదండి, ఎందుకంటే కస్టమర్ ఇంకా తంబు వేయలేదు, ప్రస్తుతానికి టోకెన్ అవ్వలేదండి. ఇలాగే మీ దగ్గర ఏమన్నా బళ్ళుండి అమ్మాలంటే కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అండి, ఫ్రీ ఆఫ్ కాస్టే. మన ఛానల్లో జెన్యూన్ రేట్ అండి. ఈ బండి అయితే నలభై ఐదు వేలు పడుతుందండి, నలభై ఐదు వేలు, రెండు మూడు వేలు తగ్గిస్తారు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉందండి, ఎవరైనా మీ దగ్గర ఉండే బండ్లు అమ్మాలంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. సబ్స్క్రైబ్.